సార్ అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ Reddy గారు, మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల MLA గారు నిన్న Press Meet లో మాట్లాడుతూ దళిత పారిశ్రామికవేత్తలు చాలా బాధపడుతున్నారు కూటమి ప్రభుత్వ హయాంలో, నా హయాంలో నేను చాలా వెలగబెట్టాను వాళ్ళకి, కంఫర్టబుల్గా ఉంచాను వాళ్ళనని ఎక్కడ లేని ఎనలేని ప్రేమ ఈ దళిత వర్గాల పట్ల కురిపించాడు ఆయన నిన్న. ఏదో తినే తినే ప్లేట్ కూడా వాళ్ళకి ఇచ్చి నేను తినిపించాను అన్నట్లుగా తప్పుడు మాటలు మాట్లాడారు జగన్మోహన్ Reddy గారు. మీరు నిన్న మాట్లాడిందంతా తప్పు. దళిత పారిశ్రామికవేత్తలతోటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిస్తున్నది మీరు. మీరు ఎంత ఇచ్చారండి? మీరు 5 ఏళ్లలో, 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, 5 సంవత్సరాల్లో దళిత పారిశ్రామికవేత్తలకి మీరేమిచ్చారు? I will tell you, record ఉంది నా దగ్గర. 413 కోట్ల 80 లక్షలు ఇచ్చారు 5 ఇయర్స్లో. ఎంతండి? 413 కోట్ల 80 లక్షలు ఇచ్చారు 5 సంవత్సరాల్లో. అంటే సంవత్సరానికి సరాసరి 80 కోట్లు ఇచ్చారు మీ హయాంలో, మీరు ముఖ్యమంత్రిగా ఉండగా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో దళిత పారిశ్రామికవేత్తలకి 267 కోట్ల 69 లక్షలు ఇచ్చారు. మీరు 5 ఏళ్లలో 413 కోట్లు ఇస్తే సంవత్సరంన్నరలోనే 267 కోట్ల 69 లక్షలు, అంటే సరాసరి సంవత్సరానికి 178 కోట్ల రూపాయలు ఇచ్చారు. 178. మీరు ఇచ్చిందంతా 80 కోట్లు, ఇక్కడ 178 కోట్లు. ఎవరు ఎక్కువ ఇచ్చినట్టు జగన్మోహన్ Reddy? ఎందుకు ఈ దళిత వర్గాల్ని మోసం చేసి ఉద్యమాలు చేయండి, ఆందోళన చేయండి అని ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు? ఈ రోజున జగన్మోహన్ ఈ పారిశ్రామికవేత్తలకి సోదరులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, అతని మాయలో పడొద్దు ఎవరు కూడా. దళిత వర్గాల వాళ్ళు ఎవరు కూడా, పారిశ్రామికవేత్తలు కావచ్చు, దళిత యూనియన్లు కావచ్చు, ఈ దళిత కుల నాయకులు కావచ్చు, అందరు కూడా ఎవ్వరు కూడా అతని మాయలో పడొద్దని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. ఏం ప్రేమ ఉంది? నువ్వు ఓటు బ్యాంకు వాడుకున్నావు ఈ దళిత వర్గాల్ని. మీ నాన్న పార్టీ కూడా ఓటు బ్యాంక్ అనే వాడుకుంది గతంలో దళిత వర్గాల వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డట్టు ఏమి చేయలేదు వాళ్ళు ఎప్పుడు కూడా. కోవిడ్ కరోనా వచ్చినప్పుడు మేము కూడా ఆ రోజున అడిగాము, దళిత వాడలకి కరెంటు బిల్లు అన్న తీసేయండి ఈ 2 years, ఈ కరోనా వచ్చినంటే ససేమరా అన్న మీరు దళిత వర్గాల మీద కపట ప్రేమ చూపిస్తారా జగన్మోహన్ Reddy గారు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. మీది కపట ప్రేమ కాదా? మీకే నిజమైన ప్రేమ ఉంటే, మీకే నిజమైన ఈ వర్గాల పట్ల ప్రేమ ఉంది, ఈ వర్గాలను అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఉంటే మీరు చంద్రబాబు నాయుడు గారు దళిత వర్గాల అభ్యున్నతి కోసం పెట్టిన 27 SC ST పథకాలు మీరు ఎందుకు తీసేశారు? నిజంగా మీకు ప్రేమ ఉంటే కేవలం ఓటు బ్యాంకుగానే వాడుకున్నారు ఈ దళిత వర్గాల్ని. 27 SC ST పథకాలు మీరెందుకు తీసేశారు అని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి టైంలో విదేశీ విద్య అభ్యసించటం కోసం 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి చంద్రబాబు గారు దోహదపడితే మీరు ఆ పథకాన్ని ఎందుకు రద్దు చేశారు జగన్మోహన్ Reddy గారు? దళిత వర్గాల మీద ఎంత ప్రేమ ఉంటే, దళిత వర్గాల మీద ఎంత ప్రేమ ఉంటే మీ ముఖ్యమంత్రిత్వంలో దళిత వర్గాల మీద అన్ని దాడులు జరుగుతుంటే మీరెందుకు కనీసం ఒక సమీక్ష చేయమని అడిగితే మీరు సమీక్ష చేయలేదు ఈ కేసుల మీద? సుధాకర్ ఎలా చనిపోయాడు? డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు వాడిని చంపేశారు. ఇది ఎక్కడి ఘోరం, ఇది ఎక్కడి న్యాయం అని మేము అడిగితే మీరు కనీసం ఎందుకు ఎలా జరిగిందని కూడా మీరు సమీక్ష చేయలేదు. మీరు దళితుల మీద ప్రేమ ఉందని చెబుతారా mister Jaganmohan Reddy? I don't understand. ఇసుక లారీలు వస్తున్నాయి, మా కాలనీ అంతా పాడవుతున్నాయి రోడ్లు, మా బిడ్డలకు ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఆ వరప్రసాద్ అనే కుర్రాన్ని పోలీస్ స్టేషన్లో బోడిగుండు కొట్టించావే జగన్మోహన్ Reddy గారు. దళిత వర్గాల మీద నీకు ప్రేమ ఉందా? ఒక దళిత మహిళల్ని రాజమండ్రిలో పోలీస్ స్టేషన్ వెనక మీ పార్టీ యువకులు తీసుకెళ్ళి 4 రోజులు మానభంగం చేస్తే ససేమరా అనలేదు మీరు, అదేంట్రా అని ప్రశ్నించలేదు. ఆ కేసు దర్యాప్తు ఏమైందని చెప్పి కూడా ప్రశ్నించని మీరు దళిత వర్గాల మీద ప్రేమ ఉందంటారా? మాస్క్ పెట్టుకోలేదనే కిరణ్ అనే కుర్రాన్ని చీరాల్లో వెంటబడి పోలీసులు కొట్టి చంపితే మీరు అదేమైనా అడగలేదు. మీరు దళిత వర్గాల మీద మీకు ప్రేమ ఉందా? ఓం ప్రతాప్ ఒక దళితుడు 180 మందేశాడు, ఎక్కలేదు. ఏ జగన్మోహన్ Reddy ఇదంతా కల్తీ మందయ్యా, నాకు 180 తాగినా కూడా ఎక్కలేదా అని ఒక చిన్న బూతు మాట మాట్లాడితే తెల్లారేంత వరకు చెట్టుకు వేలాడినాడు శవమై. ఎలా చచ్చిపోయాడో దర్యాప్తు చేశారా మీరు?
వాడి సెల్ ఫోన్ ఏమైంది ఇప్పటికీ తెలియలేదు. మీరు దళితుల మీద ప్రేమ ఉందని మొసలి కన్నీరు కారుస్తారా మిస్టర్ జగన్? నాగమణి, మీ నియోజకవర్గం పులివెందుల నియోజకవర్గం, దళిత మహిళ పొలానికి పశువులు మేపుకోవటానికి వెళ్తే ఏదో కంటికి కాస్త నదరగా ఉందని మీ యువకులిద్దరూ ఆ అమ్మాయిని మానభంగం చేసి గొంతు నిలిమి చంపితే ఐడెంటిఫై చేస్తుందని మీరు మీ నియోజకవర్గ అమ్మాయిని, ఒక దళిత మహిళని మానభంగం చేసి హత్య చేస్తే కనీసం పరామర్శించడానికి వెళ్ళలేదు. మీరు దళితుల గురించి చెబుతారా? దళితుల పట్ల మొసలి కన్నీరు కారుస్తారా? అయ్యో దళితులకు అన్యాయం జరుగుతుందని చెబుతారా? ఏది అన్యాయము? దళిత రైతులు Amaravati లో మిమ్మల్ని ఏదో మీకు వ్యతిరేకంగా మాట్లాడారని బేడీలు వేసి పెరేడ్ చేయిస్తారా ఆ మాదిగ రైతుల్ని? మీకు దళితుల మీద ప్రేమ ఉందా mister Jagan? I don't understand. దళితులకు అన్యాయం జరుగుతుందని మా మహిళా నాయకురాలు అనిత గారు, మా ఎస్సీ లీడర్ ఎంఎస్ రాజు వెళ్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించారు మీరు. మీకు దళితుల మీద ప్రేమ ఉందా? మీకు ప్రేమ లేదు. ఆనాటి మీ నాన్నగారి పార్టీకి ప్రేమ లేదు. నేను అంత గౌరవం, మీ నాన్నగారి పార్టీకి దళితుల మీద ప్రేమ లేదు. ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకున్నారు. ఇది నోట్ చేయాలి బ్రదర్, మీరు పాత్రికేయ సోదరులు నవ్వుతున్నాను, నోట్ చేయాలా? వాళ్ళ నాన్న పార్టీ కానీ ఈయన పార్టీ కానీ దళితుల్ని ఓటు బ్యాంక్గా వాడుకున్నారు తప్పితే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఎప్పుడూ చేయలేదు వాళ్ళు. చంద్రబాబు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, పగ్గాలు చేపట్టిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన నా రాష్ట్రంలో దళితులు ఇబ్బంది పడుతున్నారు, నా రాష్ట్రంలో అంటరానితనం ఉంది, నా రాష్ట్రంలో 2 గ్లాసుల విధానం ఉంది కొన్ని హోటల్స్లో, నా రాష్ట్రంలో దళితులకి కొన్ని ఆలయాల్లో ప్రవేశ నిరాకరణ జరుగుతుందని చెప్పి ఈ సామాజిక రుగ్మతలు నా రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసింది చంద్రబాబు గారు. Are you aware? మీకు తెలుసా mister Jaganmohan Reddy? Justice Punnaiah commission ఊరూరా తిరిగి ఈ జాతీయ రుగ్మతల మీద అధ్యయనం చేసి 42 రికమెండేషన్లు చేస్తే state cabinet under the leadership of our beloved leader mister Chandrababu Naiduji 42 సూచనలు కూడా క్యాబినెట్ ఏకగ్రీవంగా ఆమోదించింది. Are you aware of it? దాని ఫలితమే ఎస్సీ ఎస్టీ కమిషన్. మీకు తెలుసా mister Jaganmohan Reddy? SC ST commission ఎవరు వేశారు? మీ నాన్న వేశారా? మీరు వేశారా? మా లీడర్ వేశారు, మా నాయకుడు వేశారు, మా పార్టీ అధినేత వేశారు. తెలుసా మీకు?
దళితులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, సమాజంలో తలెత్తుకు తిరగాలి అని చెప్పి 15 లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇచ్చి విదేశాల్లో దళిత బిడ్డల్ని చదివించిన ఘనత చంద్రబాబు నాయుడు గారి మీద. ఆ పథకం ఎత్తేసిన ఘనత మీది. మీరెలా మొసలి కన్నీరు కారుస్తారు మిస్టర్ జగన్మోహన్ Reddy? ఇప్పుడు కూడా నేను అడుగుతున్నా, నేను ఈ దళిత పారిశ్రామికవేత్తలకి సంవత్సరానికి 80 కోట్లు మీరిస్తే సంవత్సరానికి 178 కోట్లు ఇచ్చారు. ఈ సంవత్సరంన్నరలోనే 276 కోట్లు ఇచ్చారు. ఇవన్నీ లెక్కలు ఉన్నాయి కదా, నేను నోటి మాటలు చెప్పేది కాదు, నీలాగేదో నోటికి ఏదో వస్తుంది మాట్లాడేది కాదు. నిన్న 2 గంటల ప్రెస్ మాట్లాడావు, ఎవరన్నా మాట్లాడతారా ఏం సబ్జెక్ట్ లేక? 267 కోట్ల రూపాయలు 1.5 ఇయర్లో ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, సంవత్సరానికి 175 కోట్ల రూపాయలు చొప్పున. నువ్వు ఇచ్చింది 80 కోట్లు. ఏ రకంగా నువ్వు గొప్పగా ఇచ్చావా? అబద్ధాలు మాట్లాడటం తప్పితే. అందుకే నేను అడుగుతున్నా మిస్టర్ జగన్మోహన్ Reddy గారు, ఇప్పటికైనా దళితుల పట్ల ఈ మొసలి కన్నీరు కార్చటం మానేయండి అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను. మీరు దళిత వర్గాలకు ఏం చేశారు చెప్పండి? ఇన్నోవా కార్లు ఇచ్చి దళితులందరినీ కూడా మీరు డ్రైవర్లు కాదు, ఇన్నోవా కారు ఓనర్స్ అని చెప్పిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి మీది ఒక్క కారు ఇచ్చారా దళితులకి? మీరు మాట్లాడండి. మీరు భూ పంపిణీ పథకం కింద వేలాది ఎకరాలు కొని దళితులకు భూమి పంపిణీ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మీరు అడగండి, మీ పక్కనే తిరుగుతున్నాడు ఇప్పుడు జూపూడి ప్రభాకర్ అని ఉంటాడు ఒక అతను, అతన్ని అడగండి చెబుతాడు అతను. జూపూడి జూపూడి నిజమేనా వర్లరామయ్య గారు చెబుతున్నారు, ఇన్నోవా కార్లు నువ్వేనంట అప్పుడు చైర్మన్ అని అడగండి. కాదని చెప్పే ధైర్యం చేస్తాడా జూపూడి? జూపూడి జూపూడి నీ టైంలోనేనట్టు కదా భూములు కొని దళితులకు ఇచ్చారట, నిజమే అంటే కాదని చెప్పే ధైర్యం చేస్తాడా జూపూడి? అడగండి. అది చంద్రబాబు గారికి దళిత వర్గాల పట్ల ఉన్న ప్రేమ, అభిమానం. ఆ వర్గాల్ని అభివృద్ధి పథంలో నిలబెట్టాలని, ఉన్నత స్థాయిలో నిలబెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారి వాచ, ఆలోచన, ఆయన ఐడియాలజీ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు వారికి మెండుగా ఉంటాయని చెప్పి కూడా నేను జగన్మోహన్ Reddy గారికి తెలియజేస్తున్నా. ఈ వర్గాల అభ్యున్నతి కోసం పుట్టిందే Telugu Desam పార్టీ, గుర్తుపెట్టుకోండి. ఈ వర్గాల్ని ఓటు బ్యాంకుగా వాడుకుంటున్న వ్యక్తి నీవు, ఈ వర్గాల్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ, 2014-19 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిత్వంలో 3,670 కోట్లు ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు అలాట్ చేసిన ప్రభుత్వం, ఈ వర్గాల్ని అభివృద్ధి పథంలో నడిపించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మీరు ఈ వర్గాలకి కేటాయించిన ఎస్సీ ఇక్కడ నోట్ చేశాను, 29,000 కోట్ల రూపాయలు దారి మళ్ళిచ్చారు ఎస్సీ సప్లాన్ డబ్బుని. మీరు మాట్లాడతారా ఇప్పుడు? దళిత వర్గాలకి మేము ఆసరాగా ఉన్నాం, దళిత వర్గాల్ని అభివృద్ధి పథంలో నడిపించామని ఏ ముఖం పెట్టుకొని మీరు మాట్లాడతారు జగన్మోహన్ Reddy గారు అని చెప్పి కూడా నేను తెలియచేస్తూ, ఏతావాత ఈ రోజున ఎంఎస్ఎంఈ ఈ దళిత పారిశ్రామికవేత్తల ఆందోళన కూడా మీరు చేయించిన ఆందోళన అంటున్నారు. అది మీ మాటలతో అది నిజమనిపిస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ, దళిత పారిశ్రామికవేత్తలారా దయచేసి ప్రభుత్వాన్ని మీరు అపార్థం చేసుకోవద్దు. ఇప్పుడు మంత్రి గారు కూడా ఈరోజు మిమ్మల్ని పిలిచారు, వారు మాట్లాడతారు. మీకు అండగా నిలబడేది కూటమి ప్రభుత్వం, మీకు చేయూతనిచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు, దళిత వర్గాల అభ్యున్నతికి చిత్తశుద్ధితో పాటుపడేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా తెలియచేస్తూ, ఎప్పుడు కూడా Telugu Desam పార్టీ దళిత వర్గాలకి అండగా ఉంటుంది, మీ శ్రేయోభిలాషి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this, you are at liberty to ask me please. Any question? Thank you.